Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి RRB కి సంబంధించినటువంటి ఏఎల్పి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి షార్ట్ నోటీస్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు, రిక్రూట్మెంట్ ఆఫ్ అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించినటువంటి సో నోటీస్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. So applications are invited from eligible క్యాండిడేట్కి సంబంధించినటువంటి for the post of assistant loco పైలట్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ త్రూ ఆన్లైన్ మోడ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేసి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓపెనింగ్ ఆన్లైన్ డేట్కి సంబంధించినటువంటి మనకి టెన్ ఏప్రిల్ నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఆన్లైన్ లాస్ట్ డేట్కి సంబంధించినటువంటి మే నైన్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి నేమ్ ఆఫ్ the post వచ్చేసి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించినటువంటి ఏఎల్పి గాను సో లెవెల్ టూ పే స్కేల్కి సంబంధించినటువంటి నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి మనకి సాలరీ అనేది బేసిక్ పే వచ్చేసి స్టార్ట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి అలవెన్సెస్ కూడా అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల లోపు సాలరీ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి టోటల్గా వేకెన్సీస్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు, nine thousand nine hundred vacancy వచ్చేసి భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది ఒక భారీ నోటిఫికేషన్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలంటే కింద వచ్చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో నేను ఖచ్చితంగా వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా ఛానల్ని విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.